స్వరూప్‌నగర్‌లో ఉన్న సుమారు అరవై ఏళ్ల ప్రాచీన శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం నాడు భక్తులు భారీ సంఖ్యలో చేరారు. శనివారం ప్రత్యేకత కారణంగా ఉదయం నుంచే భక్తులు క్యూ లైన్లలో నిలబడి స్వామివారి దర్శనం కోసం వేచి చూశారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల కోసం తాగునీరు, శుభ్రత, క్యూ లైన్ల నిర్వహణ, పార్కింగ్ వంటి అనేక ఏర్పాట్లు చేశారు. కుటుంబాలతో వచ్చిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించారు. ఆలయంలో నిర్వహించిన హారతి కార్యక్రమం వద్ద విశేష భక్తులు పాల్గొన్నారు. స్థానికులు పేర్కొంటూ ఈ అరవై ఏళ్ల పాత ఆలయం ప్రాంతీయులకు ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుందని, అలాగే ప్రతి శనివారం భక్తుల రద్దీ మరింతగా పెరుగుతుందని తెలిపారు. ఆలయ అధికారులు భక్తుల సహకారంతో కార్యక్రమాలు సజావుగా నిర్వహించామని వెల్లడించారు.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఉప్పల్ స్వరూప్ నగర్ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. కలియుగంలో వెంకటేశ్వర స్వామి మించినటువంటి దైవం లేదు. లోనే ఈ హైదరాబాద్ ఉప్పల్, హైదరాబాద్కి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఉప్పల్ పట్టణంలో కొలువైనటువంటి ఈ యొక్క కరిగిరి వెంకటేశ్వర స్వామి. కరిగిరి అనగా ఏనుగు కొండ, కరి అంటే ఏనుగు, గిరి అంటే కొండ. కొండ మీద వెలిసినటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కరిగిరిగా నామం వెంకటేశ్వర స్వామికి సార్థకమైంది. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం పంతొమ్మిది వందల డెబ్భై రెండులో శ్రీమాన్ కందాడి ధర్మాచార్యుల గారి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్ఠించడం జరిగింది. వారు ధర్మకర్తలుగా ఉండి వారి దేవాలయాన్ని స్వతంగా నెలకొల్పారు. అప్పటి నుంచి పాంచరాత్ర ఆగమ పూర్వకంగా ఈ యొక్క దేవాలయంలో నిత్య ఆరాధన, ధూపదీప నైవేద్య కైంకర్యాలు నడుస్తున్నాయి. పూర్తిగా విశిష్టాద్వైత సాంప్రదాయంలో వెంకట వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా పాంచరాత్ర ఆగమానుసారంగా ఈ యొక్క ఆలయం నిర్వహించబడుతుంది. బాగా కార్తీక మాసం, ఈరోజు ఏకాదశి శనివారం. భక్తులు చాలామంది వచ్చి స్వామిని సేవించుకొని తరించారు. అదేవిధంగా వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా ఈ యొక్క దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు రథసప్తమి లాంఛనికంగా జరుగుతాయి. ధనుర్మాసోత్సవం, ఆళ్వార్ల తిరునక్షత్రోత్సవాలు, ప్రతి శుక్రవారం స్వామికి అభిషేకం, శుక్రవారం స్వామి అమ్మవారికి పల్లకి సేవ, కుంకుమార్చన, ప్రతి శ్రవణ నక్షత్రానికి స్వామివారికి మాస కళ్యాణోత్సవం, స్వా ఆచార్య ఆళ్వారాధ తిరునక్షత్రాలు అన్ని వైభవంగా జరుగుతాయి. భక్తులంతా సేవించి తరించాల్సిందిగా మనకి. జయ శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.